ఈ సీజన్లో ఓటమి అనేదే లేకుండా ఆడిన రెండు మ్యాచ్లను గెలిచి టాప్లో ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు తొలి ఓటమి ఎదురైంది. కింగ్ వర్సెస్ ప్రిన్స్ అన్నట్లు హైప్తో జరిగిన ఈ మ్యాచ్లో ఆర్సీబీని ఎనిమిది వికెట్ల తేడాతో హోమ్ గ్రౌండ్లోనే మట్టి కరిపించింది గుజరాత్ టైటాన్స్. మరి ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, సిరాజ్ మియా తు క్యా కియా. నిన్న మొన్నటి దాకా అదే ఆర్సీబీతో ఉన్న సిరాజ్ మియా పటీదార్ సేనకైతే ఊహించని షాక్ ఇచ్చాడు. టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకున్న గుజరాత్ నిర్ణయం సరైందనిపించేలా సీమ్ బౌలింగ్తో ఆర్సీబీకి చుక్కలు చూపించాడు మహమ్మద్ సిరాజ్. నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసి పంతొమ్మిది పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు తీశాడు మియా. వాటిలో సాల్ట్, పడిక్కల్ వికెట్లు అయితే క్లీన్ బౌల్డ్. హాఫ్ సెంచరీ కొట్టి ప్రమాదకరంగా మారిన లివింగ్స్టన్ వికెట్ కూడా తనే తీసి గుజరాత్ టార్గెట్ ఎక్కువగా లేకుండా ఉండేలా చేశాడు సిరాజ్. Number two, Livingstone show. అసలు నలభై రెండు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడిన ఆర్సీబీ నూట డెబ్బై పరుగుల టార్గెట్ ఇస్తుందని ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా అనుకుని ఉండరు. కానీ అద్భుతంగా ఫైట్ బ్యాక్ చేశాడు లియామ్ లివింగ్స్టన్. నలభై బాల్స్లో ఓ ఫోర్, ఐదు సిక్సర్లతో యాభై నాలుగు పరుగులు చేసిన లియామ్ లివింగ్స్టన్ ప్రధానంగా గుజరాత్ స్పిన్నర్ రషీద్ ఖాన్ను ఫుల్గా టార్గెట్ చేసి ఆడాడు. కొట్టిన ఐదు సిక్సర్లు రషీద్ ఖాన్ బౌలింగ్లోనే రావడం విశేషం. Number three, Jitesh Tim David fighting. Half century కొట్టి ఆర్సీబీని ఆదుకున్న లివింగ్స్టన్తో కలిసి జితేష్ శర్మ తన జోరు చూపించాడు. ఇరవై ఒక్క బాల్స్లోనే ఐదు ఫోర్లు ఓ సిక్సర్తో ముప్పై మూడు పరుగులు చేసి మంచి క్యామియో ఇన్నింగ్స్ ఆడాడు జితేష్ శర్మ. ఇక జితేష్ లివింగ్స్టోన్ అయిపోయాక మ్యాచ్ ఆఖరి ఓవర్లలో టిమ్ డేవిడ్ మంచి మజా తెప్పించాడు. పద్దెనిమిది బాల్స్లో మూడు ఫోర్లు రెండు భారీ సిక్సర్లతో ముప్పై రెండు పరుగులు చేసి ఆర్సీబీకి గౌరవప్రదంగా నూట అరవై తొమ్మిది పరుగులు అందించి జీటీకి నూట డెబ్బై టార్గెట్ సెట్ చేశాడు టిమ్ డేవిడ్. నెంబర్ ఫోర్, జీటీలో జోష్ నింపిన జోస్ బట్లర్. ఆర్సీబీ విసిరిన నూట డెబ్బై పరుగుల టార్గెట్ను జీటీ సునాయాసంగా ఛేదించినట్లు కనిపించింది అంటే reason Jos Buttler. Captain Shubman Gill త్వరగానే అవుట్ అయిపోవడంతో వచ్చిన జోస్ బట్లర్ ఆర్సీబీ బౌలర్ని అయితే ఓ ఆట ఆడుకున్నాడు. ముందు కొంచెం టైం తీసుకున్నట్లు కనిపించినా తర్వాత తర్వాత జోరు పెంచేశాడు. మొత్తంగా ముప్పై తొమ్మిది బాల్స్లో ఐదు ఫోర్లు ఆరు భారీ సిక్సర్లతో డెబ్బై మూడు పరుగులు చేసి గుజరాత్ విక్టరీలో కీలకమయ్యాడు జోస్ బట్లర్. నెంబర్ ఫైవ్, ముందు సుదర్శన్, చివర్లో రూథర్ఫోర్డ్. గుజరాత్కు గిల్తో కలిసి ఓపెనర్గా వచ్చిన సాయి సుదర్శన్ మరోసారి బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. బట్లర్కి స్ట్రైక్ రొటేట్ చేస్తూనే అడపాదడపా బౌండరీలు బాదుతూనే ఉన్నాడు. ముప్పై ఆరు బాల్స్లో ఏడు ఫోర్లు ఓ సిక్సర్తో నలభై తొమ్మిది పరుగులు చేసి హ్యాజిల్వుడ్ బౌలింగ్లో అవుట్ అయిపోయి జస్ట్లో హాఫ్ సెంచరీ మిస్ అయ్యాడు పాపం. సుదర్శన్ అవుట్ అయిన తర్వాత బట్లర్కి జతకలిసిన షెర్ఫిన్ రూథర్ఫోర్డ్ హార్డ్ హిట్టింగ్తో దుమ్ము రేపాడు. పద్దెనిమిది బాల్స్లోనే ఓ ఫోర్ మూడు సిక్సర్లతో ముప్పై పరుగులు చేసి మ్యాచ్ను త్వరగా ఫినిష్ చేయడమే కాకుండా గుజరాత్ టైటాన్స్కి ఎనిమిది వికెట్ల తేడాతో భారీ విజయాన్ని అందించాడు ఆర్సీబీ మీద. మొత్తంగా ఇది ఆర్సీబీకి ఈ సీజన్లో తొలి ఓటమి కాగా గుజరాత్ టైటాన్స్కి ఇది రెండో విజయం.